Welcome to Telugu vlogs. Prabhas Prashanth Neel కాంబోలో తెరకెక్కిన సలార్ 1 సినిమా భారీ స్థాయిలో కలెక్షన్లు సాధించిన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ఏరియాలలో ఇది స్వల్పంగా నష్టాలను మిగిల్చింది. మరి భారీ మొత్తానికి సలార్ 1 హక్కులను డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేయడంతో వారికి చాలా నష్టాలు వచ్చాయి. అయితే ఈ నష్టాలను సలార్ 1 నిర్మాతలు తాజాగా భర్తీ చేశారని ఇండస్ట్రీలో జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ భర్తీ చేయడం వెనుక అసలు కారణాలు వేరే ఉన్నాయని, త్వరలో సలార్2 మూవీ షూటింగ్ మొదలు కానుందనే సంగతి కూడా మనకి తెలిసిందే. సలార్ 1 నష్టాలను భర్తీ చేయని పక్షంలో సలార్ 2 హక్కులను సలార్ 1 డిస్ట్రిబ్యూటర్లకు తక్కువ మొత్తానికి అమ్మాల్సి ఉంటుంది. నష్టాలను భర్తీ చేయకపోవడం వల్ల కొన్ని సందర్భాల్లో లీగల్గా కూడా ఇబ్బందులు ఎదురయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే సలార్ 2 సినిమాకు ఎటువంటి సమస్యలు ఉండకూడదని భావించి నిర్మాతలు ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటున్నారని సినిమా రంగంలో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇదిలా ఉండగా జూనియర్ ఎన్టీఆర్ వేర్వేరు ప్రాజెక్టుల్లో బిజీగా ఉన్న నేపథ్యంలో సలార్ 2 సినిమాను పూర్తి చేసి తన సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లాలని తారక్ ప్రశాంత్ నీల్ను కోరినట్టుగా సమాచారం అందుతోంది. సలార్ 2 వచ్చే నెల నుంచి సెట్స్ పైకి వెళ్లనుందని తెలుస్తోంది. అయితే ప్రభాస్ ఆ సమయానికి అప్పటికే ప్రకటించిన కొన్ని సినిమాల షూటింగ్ని పూర్తి చేస్తారని తెలుస్తోంది. గ్యాప్ లేకుండా వరుస విజయాలలో వరుస సినిమాల్లో నటిస్తున్న ప్రభాస్ ఆ సినిమాలను సక్సెస్ చేయడం కోసం ఎంతో కష్టపడుతున్నారు. అయితే ప్రభాస్ సినిమాల ప్రమోషన్స్పై కూడా దృష్టి పెడితే కలెక్షన్స్ మరింత పెరుగుతాయని సినిమా వర్గాల్లో వెల్లడవుతుంది. అయితే భారీ ప్రాజెక్టుల్లో నటిస్తూ ప్రభాస్ అభిమానులు అంతకంతకు దగ్గరవుతున్నారు. సలార్ 2 సినిమా నిడివి కూడా ఎక్కువగానే ఉంటుందని సమాచారం అందుతుంది. అయితే సలార్ 2 మూవీలో యుద్ధ సన్నివేశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయని తెలుస్తోంది. సో మనం మన హీరో ప్రభాస్కి ఆల్ the best చెప్దామా?